అందరికీ నమస్కారం అండి. Welcome back to Lalitha Yamini vlogs. నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. దసరా శరన్నవరాత్రుల ఉత్సవాల్లో మూల నక్షత్రం అంటే సరస్వతీదేవి అలంకారం. తల్లి ఏడవ రోజు భక్తులందరికీ సరస్వతీదేవిగా దర్శనమిస్తుంది. దేవీ నవరాత్రులలో అన్నింటిలో కల్లా మూలా నక్షత్రం చాలా విశేషమైన రోజు. ఈరోజు అమ్మవారి జన్మ నక్షత్రం. మూలా నక్షత్రం అంటే అందరూ సరస్వతీదేవి చదువుల తల్లి రూపంలో దర్శనమిస్తుంది అని అనుకుంటారు. అంతకంటే గొప్ప రోజు అంటే అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రోజు అమ్మవారి జన్మ నక్షత్రం అలాగే సరస్వతీదేవి అలంకారంతో భక్తులందరికీ కూడా తల్లి దర్శనమిస్తుంది. అందరూ కూడా ఈ దేవి నవరాత్రులలో ఎక్కువ మంది విశేషంగా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఈరోజు చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దర్శనమిచ్చే రోజు. ఈ అమ్మవారిని బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పూజిస్తారు. త్రిశక్తి స్వరూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వలన బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. ఈరోజు నైవేద్యంగా వడపప్పు, చలిమిడి, పానకం, అటుకులు, బెల్లం, అన్నం, పరమాన్నం, దద్దోజనం నివేదన చేయాలి. ఈరోజు ధరించాల్సిన వర్ణం తెలుపు వర్ణం. విద్య ఏదైనా సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీక. ప్రతి మనిషికి ఈ అమ్మే జ్ఞానదేవత అనే సందేశాన్ని ఈ అవతారం అందిస్తుంది. సరస్వతీదేవిని శక్తి కొలది ఆరాధించాలి. షోడశోపచారాలతో, అష్టోత్తర నామాలతో కుంకుమ పూజ చెయ్యాలి. ఈ అమ్మవారిని పూజించడం వలన మనకు విద్యాబుద్ధులు లభిస్తాయి. మూలా నక్షత్రము రోజున మనకు అమ్మవారు శ్వేత పద్మాన్ని అధిష్ఠించి వీణ, కమండలం, అక్షరమాలను ధరించి అభయముద్రతో విరాజిల్లే శ్రీ సరస్వతీదేవి అలంకరణలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారికి ఉన్న నామాలలో అనేక నామాలలో శ్రీ శారదాదేవి అనే నామం అతి విశిష్టమైనది. ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలకు విద్యాబుద్ధులు కలగాలని సరస్వతీ పూజ తప్పకుండా చేయిస్తారు.
చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. దేవీ నవరాత్రుల చివరి మూడు రోజుల్ని త్రిరాత్రులు అని కూడా అంటారు. చాలామంది ఈ మూడు రాత్రులు చాలా విశేషంగా అమ్మవారిని పూజిస్తారు. ఈ అమ్మవారిని మనసారా స్తుతిస్తే వారి హృదయాల్లో జ్ఞానజ్యోతులను ప్రకాశింపచేస్తుంది, వాక్శక్తిని ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారిని వాగ్దేవి అని కూడా అంటారు. సరస్వతీదేవి అంటే పరాశక్తి యొక్క గురు రూపం. పరాశక్తికి గురు రూపం సరస్వతీదేవి. ఈరోజు సరస్వతీదేవి మంత్రం ఉపాసన చేస్తే చాలా మంచిది. ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేశర వర్ణని నిత్యం పద్మాలయ దేవి సామాం పాతు సరస్వతి. ఈ మంత్రాన్ని చదువుకుంటే సరస్వతి కటాక్షం లభిస్తుంది. వాక్కుకు అధిష్టాన దేవత సరస్వతీదేవి. ఈ అమ్మవారి అనుగ్రహం ఎవరైతే పొందుతారో దైవత్వాన్ని కూడా పొందుతారు. ఈ రోజున ప్రత్యేకంగా చదువుకున్న వారు శుచిగా స్నానమాచరించి తెల్లని వస్త్రాలు ధరించాలి. లేదంటే పట్టు వస్త్రాలైనా ధరించవచ్చు. అమ్మవారి ముందు చదువుకునే పుస్తకాలు, పెన్నులను ఉంచి అమ్మవారితో పాటు ఆ పుస్తకాలను కూడా పూజించాలి. అలా పూజ చేస్తే సకల విద్య ప్రాప్తిస్తుంది. ఈ మూలా నక్షత్రం రోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచి ఫలితం లభిస్తుంది. చదువుల తల్లి ఆ సరస్వతీదేవి అనుగ్రహం చాలా విశేషంగా ఉంటుంది. మా అన్నయ్య వాళ్ళ పిల్లలకు, మా చెల్లి వాళ్ళ పిల్లలకు అలాగే ఈ మూలా నక్షత్రం రోజు మేము అక్షరాభ్యాసాలు అయితే చేపించాము. పిల్లలకు బాగా చదువులు, గోల్డ్ మెడళ్ళు, ప్రతి దాంట్లో కూడా నెంబర్ వన్ ర్యాంకులు, స్కూల్ ఫస్ట్ వస్తున్నారు. అలాగే మీరు కూడా మీ పిల్లలను కూడా వీలుంటే ఈ రోజున అక్షరాభ్యాసం చేయించుకోండి. ఈ రోజున అక్షరాభ్యాసం చేయించిన పిల్లలకి మంచి మేధాశక్తి, వాక్శక్తి కలుగుతుంది. ప్రతి తల్లిదండ్రి కూడా ఈరోజు తమ పిల్లలను శుచిగా స్నానం ఆచరించిన తర్వాత తెల్లని వస్త్రాలు ధరించి మీ పూజా మందిరంలోని పిల్లలను కూర్చోబెట్టి వాళ్ళు చదువుకున్న పుస్తకాలు, పెన్నులకు అలాగే సరస్వతీదేవిని కూడా పూజించమని చెప్పండి. వీలైతే మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు మీ పిల్లలను తప్పకుండా తీసుకువెళ్ళండి.
చిన్నపిల్లలప్పటి నుంచే పిల్లలకు భక్తి భావం అనేది నేర్పాలి. అలా నేర్పితే రేపు పెద్ద అయిన తర్వాత పిల్లలు మనం ఏ విధంగా అయితే పిల్లలకి మనం నేర్పుతామో అదే విధంగా పిల్లలు తయారవుతారు. మంచిగా మనం నేర్పితే మంచిగానే పెరుగుతారు, చెడుగా నేర్పితే చెడుగానే పెరుగుతారు. అందుకని మీ పిల్లలను చిన్నప్పటి నుంచి కూడా భక్తి భావం అనేది మీ పిల్లలకు నేర్పించండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుల్లో చదువు కంపల్సరీ ఉండాలి. చదువు లేకపోతే వాల్యూ లేదు. ప్రతి ఒక్కరికి కూడా చదువుతోనే సంస్కారం అనేది వస్తుంది. కొంతమంది చాలా సంపాదిస్తారు, కానీ చదువుకోరు. చదువు అనేది వాళ్ళకి ఉండదు. అలాంటి వారు ఎంత సంపాదించినా, ఏ బ్యాంకుకు వెళ్ళినా, ఏ పని మీద సరే బయటికి వెళ్ళినా, నలుగురిలోకి వెళ్ళి నిరభ్యంతరంగా మాట్లాడలేరు, అలాగే ఏమీ చేయలేరు. ఏదో చిన్నతనంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే చదువుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే సంస్కారవంతంగా, డిగ్నిటీగా ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలుసు కాబట్టి ఎవరితో ఎటువంటి సహాయం పొందకుండా వాళ్ళ పనులు వాళ్ళే చూసుకుంటారు. చదువుకున్న వాళ్ళకి, చదువులేని వాళ్ళకి ఇలా తేడాలు ఉంటాయి. ఎంత సంపాదించినా చదువు అనేది లేకపోతే వాల్యూ అనేది ఉండదు. కనుక అందరూ కూడా మీ పిల్లలను తప్పకుండా సరే చదువు అనేది చదివించి మంచి సంస్కారవంతుల్ని చేయండి. చదువుకుంటేనే నలుగురిలోని సంస్కారం అనేది ఉంటుంది. ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎక్కడికైనా బయట విదేశాలకు కానీ బయట చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ వెళ్ళాలనుకుంటే ఆ చదువు అనేది ఉంటేనే ఎక్కడికైనా నిరభ్యంతరంగా వెళ్ళగలం. చదువు లేకపోతే దేనికి మనం పనిచేయలేము. ప్రతి ఒక్కటి కూడా పక్కన వాళ్ళ సాయం ప్రతి ఒక్కటి అడుగుతూ మనం వెళ్తూ ఉండాలి. అదే చదువు అనేది ఉంటే ఎవరితో ఎటువంటి అవసరం ఉండదు. ఈ దసరా శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈ Moolananakshatram సరస్వతీదేవి పూజ మాత్రం ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ చేసుకుంటే అమ్మ మేధాశక్తిని ప్రతి ఒక్కరికి ప్రసాదిస్తుంది. ముఖ్యంగా చదువుకున్న పిల్లలు ఇంకా ముఖ్యంగా చేసుకోవాలి. ఈ రోజున సరస్వతీదేవికి అష్టకాలు, ఆమెకు సంబంధించిన, ఆ అమ్మవారికి సంబంధించిన అష్టకాలు, స్తోత్రాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా చదువుకోవాలి. అలాగే చిన్నపిల్లలు ఉంటారు కదా, చదువుకుంటారు L K G, U K G, first class అని. అలాంటి పిల్లలు చదవలేరు కాబట్టి తల్లిదండ్రులు ఆ పిల్లలను పక్కన కూర్చోపెట్టుకొని మీరు పూజ చేస్తూ ఆ పిల్లలతో కూడా పూజ చేయించండి. అలాంటి పిల్లలకు ఏమీ తెలియదు కాబట్టి తల్లిదండ్రులే పూజ చేసి ఆ పిల్లలకి నమస్కారం ఎలా పెట్టాలి, పువ్వులను దేవికి ఎలాగా సమర్పించాలని మీరే ఆ పిల్లలకు చెప్తూ ఉండాలి.
మీకు వస్తే షోడశోపచారాలతో అమ్మవారిని అష్టకాలు స్తోత్రాలతోని పూజించండి. రాని వాళ్ళు కనీసం పంచోపచార పూజ అయినా చేసి అమ్మవారిని పూజించండి. చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పూజిస్తారు. మహాసరస్వతీదేవి శుంభనిశుంభులనే రాక్షసులను వధించింది. ఈ సరస్వతి వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయిని. సరస్వతి రూపంలో అమ్మవారిని దర్శించుకుని ఆరాధిస్తే బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. సరస్వతి అమ్మవారు నెమలి వాహనం మీద ధవలవర్ణ వస్త్రాలను ధరించి, అక్షమాలను ధరించి, అభయముద్రతో వీణను రెండు చేతులతో ధరించి, చందన చర్చిత దేహంతో సరస్వతి అమ్మవారు దర్శనమిస్తారు. వాల్మీకి మహర్షి, కాళిదాసు మరియు లోకోత్తరమైన కవులకు, పురాణ పురుషులకు సరస్వతి అమ్మవారు వాగ్వైభవమును వరముగా అందజేసింది సరస్వతి రూపంలో అమ్మవారు. సరస్వతీదేవిని పూజించే వారికి జ్ఞాపక శక్తిని, కల్పన నైపుణ్యాన్ని, కవితా స్ఫూర్తిని, రచనాశక్తిని, ధారణాశక్తిని ప్రసాదించే కరుణామయి సరస్వతీదేవి అమ్మవారు. అందుకే అమ్మవారిని అందరూ పూజిస్తూ ఉంటారు. ఈ దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో సరస్వతీదేవి అనుగ్రహం కావాలి అనుకునేవారు తప్పకుండా అమ్మని పూజించండి. ఆమె అనుగ్రహానికి పాత్రులు కండి. ఆమెని పూజిస్తే మేధాశక్తి, జ్ఞాపక శక్తి ఆమె వల్లే అన్నీ మనకు లభిస్తాయి. ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, అంతస్తులు ఉన్నా మర్యాద అనేది మనకు రాదు. చదువుతోనే మనకి సంస్కారం, జ్ఞానం, మర్యాద, ఒక స్టేటస్, ఒక గౌరవం అనేది చదువుకుంటేనే లభిస్తుంది. అందుకే చదువుకున్న వారికి ఖచ్చితంగా నేను చెప్పబోయే ఈ మాటను ఖచ్చితంగా అందరూ ఆచరిస్తారని, మీ పిల్లలను అందరినీ కూడా తప్పకుండా చదివిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరస్వతి మాతకు స్వయంగా గురువు ఎవరైనా ఉన్నారు అంటే హయగ్రీవ స్వామి. మనందరికీ తెలుసు కదా, హయగ్రీవ స్వామి ఆ సరస్వతి మాతకి గురువు. హయగ్రీవ స్వామి మానవ శరీరం, గుర్రపు తల, అద్భుతమైన తెల్లని రంగు, తెల్లని వస్త్రాలతో మరియు తెల్లని తామరపై కూర్చొని జ్ఞానం మరియు జ్ఞానం యొక్క దేవుడిగా పూజింపబడతారు.
హయగ్రీవ స్వామి స్తోత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అనే స్తోత్రాన్ని పఠించిన మనకి ఆయన కటాక్షం, సరస్వతీదేవి కటాక్షం మనకి లభిస్తుంది. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.